సమస్య అంతే.
ఇది తోలినా ఈ పని చేసిన పల్లె రా విచారించుకో, ఆడేది విచారించేది పల్లెకు విచారి ఇన్ని రోజులు ఇది చేసిన లేని పోయిన అన్నీ అడిగిన రాజకీయం చేసి లేని పోయిన జగడాలన్నీ పెట్టినాను అందరికీ జగడాలు పెట్టినాను.
సార్, మా రిక్వెస్ట్ ఏమంటే సార్, డిఈ గారు, మా రిక్వెస్ట్, నేను ఈ ఊరోడినే, నేనే పక్క ఊరోని కాదు, నాకేం ఆయన పైన కక్ష కాదు. పని చేయకుండా డబ్బులు డ్రా చేసినాడు. నా దానిపై నేను 6 లక్షలు చనిపోయాడు. అన్ని పెట్టినా.
ఆ రికార్డు ఉంటే కలెక్టర్ గారికి ఇచ్చేయాలి కదా, మా దగ్గరికి
సార్, నా రిక్వెస్ట్ ఏమంటే మీరు ప్రతి ఒక్కరూ, నేను ఒక విషయాన్ని సార్, మీరు ఏ పల్లె
మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఊరికి అనవసరంగా మీరు.
సార్ జనాలుగా తెలియాలి కదా సార్.
ఆ పల్లె పోయి మీరు విచారించుకోండి అంటున్నా. అది నా రిక్వెస్ట్ అది.
మీకు నమ్మకం కుదిరింది కదా సార్. నేను చెప్పింది లేక వాళ్ళు మీకు ప్రజలే చెప్పి రైతులే చెప్పారు కదా, నీకు నమ్మకం కుదిరింది కదా.
మీరు ప్రజల్లోకి వెళ్ళి విచారించుకోండి.
సార్ దయచేసి వచ్చారు, ప్రతి ఒక్క పల్లికి మేము ఇన్పుట్
నలుగురు మనుషులు దొరకొచ్చుకున్నాడు సార్.
గమ్మునరా.
మేము చెప్పేది మీరు వినొద్దు, వాళ్ళు చెప్పేది మీరు వినొద్దు.
ఈ పొద్దు ఏమనుకోకుండా ప్లీజ్ బుద్ధి తెచ్చిపోతుంది.
పల్లెకు పోండి, విచారించుకోండి, పనులు చేసినారా లేదా.
అక్కడ కొండ కింద పల్లికి రోడ్డే లేదు అసలు. దాన్ని రోడ్డు ఉంటే సైకిల్ పోదు, దానికి ఎట్ట బిల్లులు వచ్చినాయి?
ఆ పొగలాల పల్లెకు డబ్బులు పెట్టినాడు. ఏడబ్ల్యూసీకే ఇందాక మీరు మాట్లాడినారు కదా, ఆ పల్లెకి రోడ్డే లేదు.
నేను ట్యాక్సీ డ్రైవర్ని, ఆ పల్లికి కోవిడ్ పేషెంట్ తోలేదు నేను. ఈ రోడ్డు పైకి వస్తారు పేషెంట్ వాళ్ళు, నేను ఎక్కించుకోమాట. ఆ పల్లికి ఎట్ట రోడ్డు సైకిల్ పోదు కనీసం. దయచేసి మీరు చూడండి, ఎలా నమ్మాలి కదా.
దానికి రోడ్డు వేసినాడంట.
దొంగతనం నేను చేస్తా, ఎవరైనా చేస్తా, దానికి అర్థమైన అర్థానికన్నా ఉండాలి.
మనం చెప్పాలంటే వాళ్ళు సార్ వాళ్ళు చూస్తే తెలుస్తుంది కదా వాళ్ళకి.
వడ్ల మిషన్ దింపుతా, కోవిడ్ నుంచి వచ్చిన క్యాండిడేట్ అందరినీ వడ్ల మిషన్ దింపుతా. రోడ్డు ఉంటే ఎందుకు పోదు బండి?
అమ్మా పక్కరా.
పైన ఆకాశంలో ఇచ్చింటాను.
ఇంకోటి డి గారు, నేనైతే చెప్పకూడదు, ఆర్ఎన్బి రోడ్డుకి పంచాయతీలో మట్టి తోలినారంట.
రామ్మోహన.
ఇది ఎట్ట పాసిబుల్లో మీరే చెప్పాలి.
ఆర్ఎన్బి రోడ్డుకు పంచాయతీ గ్రాంట్లో రోడ్డు ఉంది సార్.
రోడ్డుకి మట్టి తోలినారు. అది మీ రికార్డులో ఉంది, నేను మీకు చూపిస్తాను. ఏమో అన్ని పాసిబులే మా సన్పైలో. ఆర్ఎన్బి రోడ్లో పంచాయతీకి మట్టి,
ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు అయినారు, దూరమా?
టెండర్ కింద ఉన్నాయి అవన్నీ ఆర్ఎన్బి అంటే
సరే అమ్మా,
అదేమో దేవుని తెలియాల.
రికార్డ్స్ రాని, మన యువపిఆర్డి రాని, సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ రాని, ఒకేసారిగా మాట్లాడేసి సరిపోతుంది కదా. మనం
చాలా అలిగేషన్స్ ఉన్నాయి సార్. మనము ఏదో సింపుల్గా పోతుంది అనుకున్నాము, కానీ ఇంత
ఏముండదు సార్, అంత సింపుల్ ఏముండదు. నేను అందుకే మీ ఎస్సీ గారికి చెప్పిన ఎలక్షన్ పోతేనే పోవాలా, లోకల్ మాటలు మాట్లాడుతుంటే మాకు నచ్చవు అని చెప్పినా నేను.
సార్ పవన్ కళ్యాణ్ వరకు కూడా పోయినది ఇది.
సార్ పని చేసిన ఎవరైనా రావాలి సార్. నువ్వు వచ్చినావు సార్, వచ్చినా అప్పుడు మీ ఆఫీస్కి చెప్తా. మీరు రాకుండా కంప్లైంట్ తీసుకుని సార్ మర్చిది కానీ చట్టే పోతే మేము ఏం చెప్పాలి నీకు?
నువ్వు పక్కరా, వీడియోలో కనరా.
అందుకే అది లోపలికి వచ్చింది.
ఒక పల్లికి మీరు చర్చ చేసుకోవాలి.
మేము అక్కడి నుంచి అట్టా పోయి ఉండేవాళ్ళం, చూపించేసి రోడ్డు చూసి గమ్మున పోయి ఉండేవాళ్ళం. మేము ఎందుకు నడుచుకుంటా వస్తామన్నాం. సరే ఎందుకు సార్ మెజర్మెంట్ ఏం ప్రాబ్లం లేదు,
రోడ్డు బాగాలేదు.
ఒక్కటంటే ఒకటంటే ప్రాబ్లం లే, నాలుగు పల్లెలు కంప్లైంట్.
మీరు రండి అనేసి వచ్చినారు, అందుకే వచ్చినాం మేము. అందుకని
ఆ మనిషి పని చేసింటే వీళ్ళు ఎందుకు ఇక్కడికి రాలేకపోయినాడు?
నాకు అగేనెస్ట్ అంటారా వాళ్ళు.
సార్ ఈడు ఉన్న వాళ్ళు అందరూ ఆయన ఓట్లేసిన వాళ్ళే సార్. అడగండి వాళ్ళ వాళ్ళ వాళ్ళే చెప్పండి. వీళ్ళందరూ ఆయన ఓట్లేసి గెలిపించిన వాళ్ళే.
గెలిపించిన ఎత్తిన.
సార్ వీళ్ళందరూ వాళ్ళకి ఓట్లేసి గెలిపించిన వాళ్ళే సార్.
ఊరిని తిరిగి ఆయన మా ఓట్లు వేసి గెలిపించింటారే వీళ్ళు.
గెలిపించి అందరికీ మేలుతో పట్టినాడు.
ఇలాంటి పనులు జరిగినాయి కాబట్టి అగైనెస్ట్ అవుతున్నారు జనాలు, అంతే తప్పక లేకంటే వాళ్ళకేం శత్రుత్వం ఉందా?
ఇది చాలా వరకు సార్, ఇది మీరు పట్టించుకోకపోయినా కానీ మీ పెద్ద కాంట్రాక్టర్ ఈ రోడ్డు చూసి అతను బాగా తట్టుకోలేక దందని చేసేసిన పని.
మీరు అడగండి సార్, ఆయన రామంటున్నాడు.
నువ్వు ఎందుకు చెప్తాము?
కాదు, ఆయన బేసినాడైతే ఈయన బేసినాడు చూపించాలి కదా.
అది వదిలేండి, తర్వాత అది వీళ్ళు వచ్చిండే పని రోడ్డు వేసినారా లేదా అని అడిగేదానికి వచ్చినారు.
వస్తుంది అన్ని దొంగ
అది మీరు చెప్పండి అంతే.
వేయలేదులే.
మా పల్లె అంటే నెక్స్ట్ పల్లె చూడండి, మేమంటే అర్థం చెప్తాం. నెక్స్ట్ పల్లె కాదు చెప్తాను.
కాదు సార్, ఆయన ఏడ తోలినాడో మట్టి చూపిమనండి.
లేదు, మీరు కలెక్టర్కి వచ్చి కంప్లైంట్ చేయండి. మా పల్లె రోడ్డు వేయలేదు, 5 లక్షలు డ్రా చేసినారని మీరు చేయండి కంప్లైంట్.
కాదు, ఏడ తోలినారో ఆయన
మాకందరూ ఒకటే, న్యాయం న్యాయం మాట్లాడతాం కానీ అన్యాయం మాట్లాడతాం.
సార్, మేము కష్టం చేసుకొని తినగలుగుతున్నాం అంత తప్పితే గానీ మాకు వాళ్ళు మంచిలా వీళ్ళు మంచిలా.
పొగంలే, మేము వాళ్ళు పొగంలే. ఏమంటే
చేసిన పని కరెక్ట్గా ఉండాలా.
అంతే. ఈ రోడ్డు మా
అంతా ఒకటే.
లాస్ట్ ఇయర్ వేసినారు సార్, 2023.
వాళ్ళు మాట్లాడుకునిలే, పల్లెలు చెప్పనిలే, మనం మాట్లాడకూడదు.
అంతకుముందు భలే గలీజ్గా ఉండింది, వస్తుంది అన్ని.